ఏ గాయస్, నేను మీ ఆర్కే. సో అందరు అనుకుంటున్నారు కదా నా పరుగు ఎక్కడెక్కడెక్కడెక్కడ అయిపోతుంది అని అందరు అనుకున్నారు కదా. సో 2021 అందరికీ happy new year, British happy new year. So నా పరుగు మొత్తానికైతే ఆగిపోయింది. సో 47 కిలోమీటర్ల కాడ ఆగిపోయింది. keshampetలో స్టార్ట్ చేసిన ఈ పరుగు కొందుర్గు అంచుల వరకు, కొందుర్గు అంచుల వరకు రిటర్న్ అయ్యి అక్కడి నుంచి మళ్ళీ తర్వాత పాపిరెడ్డిగూడ గ్రామంలో ఫినిష్ చేయడం జరిగింది. సో హ్యాపీగా ఉంది. సో ఎక్స్పెక్టేషన్ చేసిన విధం కన్నా ఎక్కువగానే చేసిన. మ్యాక్సిమం అయితే ఈరోజు టార్గెట్ ఈ రన్ చేసేటప్పుడు, ఈ లాంగ్ రన్ చేసే టైంలో నేను ఏమనుకున్నా అంటే మ్యాక్సిమం ఒక 80 కిలోమీటర్లు, సారీ ఫస్ట్ 30 కిలోమీటర్లు వెళ్ళాలనుకున్న నా పరుగు తర్వాత 47 కిలోమీటర్లకు వచ్చింది. ఆ మధ్యలో మళ్ళీ తర్వాత 80 కిలోమీటర్ల నుంచి 100 కిలోమీటర్ల మధ్య పరిగెత్తుదాం అనుకున్నా. సో బ్యాడ్ లక్ ఏంటంటే నా థైస్ మొత్తం టోటల్గా డెడ్ అయిపోయినాయి, మొత్తం పట్టేసినాయి, లెగ్స్ పట్టేయడం జరిగింది. సో అందుకోసం నేను పాపిరెడ్డిగూడ గ్రామంలో సో మొత్తానికైతే నేను ఈ రేస్ని అయితే ఫినిష్ చేసిన 47 కిలోమీటర్ల కంటే మ్యాక్సిమం మొత్తంలో మొత్తం 50 కిలోమీటర్లు ఫినిష్ అయినట్లే. సో అది లెక్కలోకి రాదు, 50 కిలోమీటర్లు లెక్కలోకి రాదు. కాబట్టి మనం 47 కిలోమీటర్ల కౌంట్లో పెట్టుకోవాలి. సో 3 గంటల 42 నిమిషాల్లో, 3 గంటల 42 నిమిషాల్లో ఈ పరుగు కంప్లీట్ అయిపోయింది. సో హ్యాపీగా ఫీల్ అవుతున్నా. సో ఇన్ని రోజులు 2020లో చాలామంది, 2020లో చాలామంది కరోనా ఎఫెక్ట్ వల్ల జీవితాలు మొత్తం నాశనం అయిపోయినాయి. సో 2021లో అయినా సరే మనం 100% మన సక్సెస్ఫుల్ బాటలో వెళ్ళాలని నేను కోరుకుంటున్నా, మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. నేను మీ ఆర్కే. అట్లాగే ఒక తమ్ముడు నన్ను ఈరోజు రిసీవ్ చేసుకోవడానికి వచ్చిండు, పాపిరెడ్డి కూడా తమ్ముడిదే, Siddhu. Happy new year Siddhu, happy new year.
Happy new year guys అందరికీ, ఆల్ సబ్స్క్రైబ్స్కి happy new year.
Okay, Siddhu అనే ఇండియన్ ఆర్మీ కోసం ప్రిపేర్ అవుతున్నాడు. సో మన ఫాలోవర్, సో మన దగ్గర కూడా ట్రైనింగ్కి రావాలనుకుంటున్నాడు. సో మొత్తానికైతే నన్ను పాపిరెడ్డి కూడా విలేజ్లో నన్ను రిసీవ్ చేసుకున్నాడు, తనది కూడా పాపిరెడ్డి కూడా. సో మొత్తానికైతే పాపిరెడ్డి కూడా విలేజ్లో నా రేస్ ఫినిష్ అయిపోయింది. సో హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అట్లాగే ఇంకా ఉండాలనుకుంటున్నా. మధ్యలో మధ్యలో ఇంకా టైమింగ్స్ మంచిగా వస్తుండే కానీ మధ్యలో మధ్యలో కొంతమందితో నేను కొత్త పరిచయాలు చేసుకోవడం జరిగింది. ఆ కొందరు మధ్యలో వరకు వెళ్తున్నప్పుడు మధ్యలో మధ్యలో ఒక డిపార్ట్మెంట్ ఆఫీసర్ని విత్ కొంతమందితో నేను మాట్లాడడం జరిగింది కాబట్టి సో అట్లా కొద్దిగా టైమింగ్స్ కొద్దిగా ఇంకా కొద్దిగా ఎక్కువ పడ్డట్టు అనిపిస్తున్నాయి. ఇంకా నేను చేసే టైమింగ్స్ అది కాదు, ఇంకా తక్కువ చేస్తా. సో మొత్తానికైతే ఈరోజు 47 కిలోమీటర్లు ఫినిష్ అయిపోయింది. హవర్స్ వచ్చేసి 3 గంటల 42 నిమిషాలలో కంప్లీట్ అయిపోయింది. సో హ్యాపీ ఫీల్ అవుతున్నా. నా వీడియో మీరు అందరు చూడాలి. అట్లాగే అందరికీ once again 2021 British happy new year. So జై జవాన్ జై హింద్, జై జవాన్ జై హింద్, జై ఇండియన్ ఆర్మీ.